అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం క్లైమాక్స్ కు చేరుకుంటోంది. ఎన్నికలకు మరో 40 రోజులే సమయం మిగిలి ఉండడంతో అభ్యర్థులిద్దరూ ప్రచారంలో గేర్ మార్చేశారు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే డొనాల్డ్ ట్రంప్నకు ఇరాన్ నుంచి ప్రాణహాని ఉందని అమెరికా ఇంటెలిజెన్స్ అధికారులు సంచలన ప్రకటన చేశారు. ట్రంప్ సైతం ఇరాన్ నుంచి తనకు థ్రెట్ ఉందన్నారు. అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ఇరాన్ తనను అంతం చేసేందుకు విశ్వ ప్రయత్నాలు చేసిందని షాకింగ్ కామెంట్స్ చేశారు. ఎన్నికల ప్రచారం పీక్స్ లో ఉన్న వేళ ఈ వ్యాఖ్యలు తీవ్ర చర్చకు తావిస్తున్నాయి. ఇంతకు అమెరికా మాజీ అధ్యక్షుడితో ఇరాన్కు ఉన్న తగాదా ఏంటి? ఎన్నికల సమయంలో ఇరాన్ ట్రంప్ను అంతం చేయాలని చూస్తుందన్న ఆరోపణల్లో నిజమెంత? అన్నిటికీ మించి ఈ మొత్తం ఎపిసోడ్లో అమెరికా ఇంటెలిజెన్స్ దగ్గర ఉన్న ఆధారాలేంటి?
అమెరికా మాజీ అధ్యక్షుడిని ఇరాన్ నిజంగా టార్గెట్ చేసిందా? ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడే చంపాలనుకుందా? అమెరికా ఇంటెలిజెన్స్ అధికారుల దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి? జూలై 13, 2024 అగ్రరాజ్యం అమెరికా రాజకీయాన్ని ఊహించని మలుపు తిప్పిన రోజు అది. అధ్యక్ష ఎన్నికల ప్రచారం పీక్స్ కు చేరుకుంటున్న వేళ ట్రంప్ చెవిని రాసుకుంటూ ఓ బుల్లెట్ దూసుకెళ్లింది. అదృష్టం బావుండి అమెరికా మాజీ అధ్యక్షుడు ప్రాణాలతో బయటపడ్డారు. ఇది జరిగిన 2 నెలల తర్వాత అంటే సెప్టెంబర్ 15న మరోసారి అలాంటి భయానక సీనే రిపీట్ అయింది. ఫ్లారిడాలోని వెస్ట్ పామ్ బీచ్ లోని ట్రంప్ ఇంటర్నేషనల్ గోల్ఫ్ క్లబ్ లో మరోసారి తుపాకీ పేలింది. ఈసారి కూడా టార్గెట్ ట్రంపే. పెన్సిల్వేనియా ఎపిసోడ్ లో షూటర్ను స్పాట్ లోనే ఎన్కౌంటర్ చేసేశారు. ఫ్లోరిడా ఘటనలో మాత్రం నిందితుడు పోలీసులకు చిక్కాడు. కానీ ట్రంప్ పై వరుస హత్యాయత్నాలకు రీజన్ ఏంటి? ట్రంప్ ను ఎవరు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? అమెరికా మాజీ అధ్యక్షుడిని చంపాలన్నంత పగ ఎవరికుంది? ఈ ప్రశ్నలకే అగ్రరాజ్యం ఇంటెలిజెన్స్ వ్యవస్థలు సమాధానం వెతకడం మొదలుపెట్టాయి. ఆ తర్వాతే అమెరికా ఇంటెలిజెన్స్ అధికారుల నుంచి సంచలన ప్రకటన వచ్చింది. ఆ ప్రకటన సారాంశం డొనాల్డ్ ట్రంప్నకు ఇరాన్ నుంచి ముప్పు పొంచి ఉన్నది అని. అవును, డొనాల్డ్ ట్రంప్ ప్రాణాలకు ఇరాన్ నుంచి ముప్పు పొంచి ఉందని యుఎస్ ఇంటెలిజెన్స్ అధికారులు హెచ్చరించినట్లు ట్రంప్ ప్రచార బృందం పేర్కొంది.
అమెరికాలో అస్థిరత, గందరగోళం సృష్టించాలని ఇరాన్ ప్రయత్నిస్తోంది. మాజీ అధ్యక్షుడు ట్రంప్నకు ఖచ్చితమైన ముప్పు పొంచి ఉందని ఇంటెలిజెన్స్ కార్యాలయం హెచ్చరించింది అని ట్రంప్ ప్రచార బృందం తెలిపింది. కొన్ని నెలలుగా ఇరాన్ బెదిరింపులు పెరిగిపోయాయని అధికారులు గుర్తించినట్లు చెప్పుకొచ్చింది. ట్రంప్ను రక్షించడంతో పాటు ఎన్నికలపై ప్రభావం పడకుండా అధికారులు కృషి చేస్తున్నారని వెల్లడించింది. ఈ హెచ్చరికలపై ట్రంప్ కూడా స్పందించారు. ఇరాన్ తనను అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచే వెంటాడుతోన్నట్టు సంచలన ప్రకటన చేశారు.
But if I were the president, I would inform the threatening country, in this case Iran, that if you do anything to harm this person, we are going to blow your largest cities and the country itself to smithereens. We're going to blow it to smithereens. You can't do that. And there would be no more threats. There would be no more threats.
నా హత్యకు ఇరాన్ ఇప్పటికే చాలా ప్రయత్నాలు చేసింది. అవి ఫలించకపోవడంతో మళ్లీ ప్రయత్నాలు కొనసాగిస్తోంది. ఎటువంటి వ్యతిరేకత లేకుండా సీక్రెట్ సర్వీసెస్ కు ఎక్కువ నిధులు కేటాయించినందుకు కాంగ్రెస్ కు కృతజ్ఞతలు. రిపబ్లికన్లు, డెమోక్రాట్లు ఈ విషయంలో కలిసి రావడం ఆనందంగా ఉంది. ఓ మాజీ అధ్యక్షుడిపై హత్యాయత్నం అంటే నిందితుడికి మరణమేనని ట్రంప్ పేర్కొన్నారు. అమెరికాలో జరగనున్న అధ్యక్ష ఎన్నికల్లో జోక్యం చేసుకునేందుకు యత్నిస్తోందని FBI అధికారులు గతంలో చెప్పారు. ట్రంప్ ప్రచారం హ్యాక్ అవడానికి ఇరాన్ కారణమని తాము భావిస్తున్నట్లు వెల్లడించారు. అయితే ఈ ఆరోపణల్ని ఇరాన్ ఖండించింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో జోక్యం చేసుకునే ఉద్దేశం తమకు లేదని తెలిపింది. అయితే ఇటీవల ఇరాన్ హ్యాకర్లు ట్రంప్ ప్రచారంలో బహిర్గతం కాని అంశాలను హ్యాక్ చేసి ఆ సారాంశాన్ని బైడెన్ ప్రచార సిబ్బందికి ఇచ్చేందుకు వారిని ఊరిస్తూ మెయిళ్లు పంపారని పలు ఏజెన్సీల అధికారులు పేర్కొన్నారు. ఇంతవరకు అంతా ఓకే, కానీ ఇరాన్ కు ట్రంప్ను చంపాల్సిన అవసరం ఏంటి? అమెరికా మాజీ అధ్యక్షుడిపై ఆ దేశానికి అంత పగ ఎందుకు? Qasem Soleimani, Iran Quds Force general. Iran supreme leader Khamenei ఇటీవల హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ తర్వాత మోస్ట్ పవర్ఫుల్ పర్సన్. 2020లో అమెరికా ఖాసిం సులేమానీని అంతం చేసింది. అది కూడా పక్కా ప్లాన్ ప్రకారం బాగ్దాద్లో తన అత్యాధునిక MQ-9 reaper drone తో గుర్తుపట్టలేని విధంగా చంపేసింది. ఇక్కడే అమెరికా ఇరాన్ మధ్య అప్పటికే దెబ్బతిన్న సంబంధాలు మరింత దెబ్బతిన్నాయి. ఆ సమయంలోనే అప్పటి అమెరికా అధ్యక్షుడైన ట్రంప్ పై రివెంజ్ ప్లాన్ చేసింది ఇరాన్. ఎప్పటికైనా ట్రంప్ అంతం తమ చేతిలోనే అని శపథం కూడా చేసింది. అయితే ఈ హెచ్చరికల్ని ట్రంప్ అంతగా పట్టించుకోలేదు. కట్ చేస్తే 2 ఏళ్ల క్రితం ట్రంప్ కోసం ఏకంగా మిసైల్ను అభివృద్ధి చేసి ప్రపంచానికి పరిచయం చేసింది. పవర్ఫుల్ క్రూయిజ్ మిసైల్ ను ప్రపంచానికి పరిచయం చేస్తూనే దాని లక్ష్యం ట్రంప్ను అంతం చేయడమేనని ప్రకటించింది. ఇరాన్ మిలిటరీ కమాండర్ ఖాసిం సులేమానీని చంపినందుకు ప్రతీకారంగా డొనాల్డ్ ట్రంప్ను హతమార్చడానికి ఈ మిసైల్ ని వినియోగిస్తామని సంచలన ప్రకటన చేశారు Iran top commander Amir Ali Hajizadeh. అప్పట్లో ఈ వ్యవహారం పెద్ద దుమారమే రేపింది.
మిసైల్ సిద్ధం చేయడంతోనే ఇరాన్ ఆగిపోలేదు. తన రహస్య గూఢచారులను అమెరికాలో దించింది. ఈ విషయం కూడా America Federal Bureau of Investigation ఏజెన్సీనే బయటపెట్టింది. మార్చి నెలలో ఇరాన్ సీక్రెట్ ఏజెంట్ తమ దేశంలోకి చొరబడినట్టు FBI సంచలన ప్రకటన చేసింది. తమ కళ్లుగప్పి అమెరికాలో చొరబడ్డమే కాకుండా కొందరు కిరాయి హంతకుల్ని ఏర్పాటు చేసుకున్నట్టు ప్రకటించింది. అతడి పేరు మాజిద్ దస్తజాని ఫర్హానీ అని వివరించింది. ధారాళంగా స్పానిష్ మాట్లాడే ఫర్హానీ గురించి మియామిలోని FBI office సమాచారం సేకరించడం మొదలుపెట్టింది. అతడు తరచూ ఇరాన్, వెనిజులా మధ్య ప్రయాణించినట్టు గుర్తించింది. టెహ్రాన్ పాలకులకు అతడితో సన్నిహిత సంబంధాలున్నట్టు పేర్కొంది. ఇరాన్ టార్గెట్ చేసుకున్న వ్యక్తులపై దాడులకు పాల్పడతాడన్న పేరు ఫర్హానీకి ఉంది. డిసెంబర్లోనే అతడిపై అమెరికా ట్రెజరీ డిపార్ట్మెంట్ ఆంక్షలు కూడా విధించింది. ఇక ఫర్హానీ టార్గెట్ లిస్టులో ట్రంప్ ప్రభుత్వ హయాంలో నిఘా సంస్థ CIA director గా పనిచేసిన మైక్ పాంపియో, ట్రంప్ తరఫున టెహ్రాన్ దూతగా వ్యవహరించిన బ్రయాన్ హుక్ ఉన్నట్లు FBI ప్రకటించింది. కాసిం సులేమానీ ఎలిమినేషన్లో ఈ ఇద్దరు కీలక పాత్ర పోషించడమే అందుకు కారణం. మరోవైపు మాజిద్ దస్తజాని ఫర్హానీ అమెరికాలోకి రహస్యంగా అడుగుపెట్టడమే కాకుండా తన టార్గెట్స్ కదలికల్ని గుర్తించేందుకు వీలుగా ప్రార్థనా మందిరాలు, వ్యాపారాలు, ఇతర కార్యాలయాల వద్ద నిఘా ఏర్పాటు చేసినట్లు FBI అధికారులు గుర్తించారు. అతడు ఇరాన్ ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ మంత్రిత్వ శాఖ కోసం పనిచేస్తున్నట్లు అమెరికా అధికారులు చెప్పారు. మైక్ పాంపియోను ఇరాన్ టార్గెట్ చేసిన నేపథ్యంలో అమెరికా సర్కారు అతడికి 24 గంటల పాటు రక్షణ ఏర్పాటు చేశారు. ఫర్హానీ వేటలో FBI ఇప్పటి వరకు విజయం సాధించలేదు. సరిగ్గా ఇలాంటి సమయంలో ట్రంప్ పై రెండుసార్లు హత్యాయత్నం జరగడం, అందులో ఇరాన్ హస్తం ఉందన్న ప్రచారం తెరపైకి రావడం చర్చనీయాంశం అవుతోంది. ఒక్క ముక్కలో పెన్సిల్వేనియా, ఫ్లారిడాలో త్రుటిలో చావు నుంచి తప్పించుకున్న ట్రంప్ ప్రాణాలు ఇంకా రిస్కులోనే ఉన్నట్టు కనిపిస్తోంది.